అందరికీ సుపరిచితమైన జనప్రియమైన సంకీర్తన ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీసుతుడు. చాలా చక్కటి సంకీర్తన ఇది. నవరత్నాల సాక్షిగా ఆ కృష్ణ చరితాన్ని మనకి తెలియజేస్తూ ఎంతో చక్కగా ఈ సంకీర్తన లిఖించడం జరిగింది. ఒకసారి దేవతా ప్రీతి కోసం బాల అనే రాక్షసిని సంహరించారట. అప్పుడు ఖండించబడిన ఆవిడ శరీర భాగాలు నవగ్రహాల మీద పడగా వింత వింత కాంతులు ప్రసరించాయట. ఆ వర్ణంలో ఉన్న రాళ్ళనే నవగ్రహాలకి ప్రీతిపాత్రమైనవిగా మనందరం కూడా ఈరోజు భావిస్తూ ఆ రకంగా ఆ గ్రహశాంతికి ఆ రకపు వజ్రం అయితే వజ్రం, మాణిక్యం అయితే మాణిక్యం, నీలం అయితే నీలం, పగడం అయితే పగడం మనం వాడుతున్నాం. ఎంతో చక్కగా ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంటే దిద్దలేని మహిమలు, దిద్దరాని మహిమలు, సవరించలేని మహిమలు, మరెవరూ చేయలేని మహిమలు కలిగిన ఆ దేవదేవుడు అని చెప్తూ అంతనింత గొల్లెతల అరచేతి మాణికము. గొల్లెతలకి సర్వము సర్వస్వము గోవిందుడే. అందుకే ఎంత గొప్పగా పరమ భాగవతుడైన నారద మహర్షి చెప్పారు, భక్తి అంటే ఎలా ఉండాలంటే యథావ్రజ గోపికానామం అంటారు ఆయన. గోపికల భక్తి ఎలా ఉండాలో భక్తి అనేది ఆ రకంగా ఉండాలని. పంతమాడే కంసుని పాలి వజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, అటువంటి కృష్ణుడు మా చెంత ఉన్నాడు అని చెప్తాడు ఆయన. అలాగే రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము, గోవర్ధన ధరుణ్ణి గోమేధికంతో పోలుస్తున్నాడు ఆయన. సతమై శంఖచక్రాల సందుల వైఢూర్యము, శంఖం చక్రం మధ్య మెరిసే వైఢూర్యం ఆయన అని చెప్తూ గతి ఏ మమ్ముగాచే కమలాక్షుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగం, కాళింగ మర్దనం చేశాడు ఆయన. ఆ కాళింగుడి మీద ఆయన పుష్యరాగంగా అభివర్ణిస్తున్నాడు. ఆ దేవదేవుడే వెంకటాద్రి మీద నిలిచిన ఇంద్ర నీలమణి అని చెప్తున్నాడు ఆయన. ఇంద్రనీలము పాల జలనిధిలోన పాయని దివ్యరత్నము. ఎప్పుడు పాల జలధిని వేడక అక్కడ క్షీరసాగర శయనుడే ఉన్న ఆ దేవదేవుడే బాలునీ వలె తిరిగి పద్మనాభుడు, ఆ పద్మనాభుడే బాలుళ్ళ ఇక్కడ సంచరిస్తూ మన అందరికీ కూడా ముద్దులు మోమను ముంచుతూ ఆనందింపజేస్తున్నాడు అని చెప్తూ ఈ దైవాన్ని కృష్ణ పరమాత్మని కీర్తిస్తున్నాడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ఈ సంకీర్తనను పురంజి రాగంలో శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారు స్వరపరిచారు. ఇప్పుడు మీకు అందిస్తారు బృందగాన రూపంలో.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెదల అరచేతి మాణికము పంతమాడి కంసుని పారివజ్రము. అంతనింత గొల్లెదల అరచేతి మాణిక్యము పంతమాడి కంసుని పారివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారి యశోద ముంగిటి ముత్యము వీడు ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము, ఏటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము, ఏటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.